కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెలవు నిబంధనలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెలవు నిబంధనలు ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అమల్లోకి వచ్చాయి. రైల్వే ఉద్యోగులు మరికొందరికి తప్ప మిగిలిన అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నిబంధనలు వర్తిస్తాయి. సెలవును హక్కుగా పొందలేము. రూల్ నెంబర్ సెవెన్, ఇప్పటికే మంజూరు చేయబడిన సెలవును ప్రభుత్వ ఉద్యోగి కోరిక మేరకు వేరొక రకమైన సెలవుగా మార్చవచ్చు, కానీ ఇది హక్కుగా కాదు. ఏదైనా రకమైన సెలవును మరొక రకమైన సెలవుతో కలిపి లేదా కొనసాగింపుగా మంజూరు చేయవచ్చును. నిరంతరంగా ఐదు సంవత్సరాలు మించిన సెలవులు మంజూరు చేయకూడదు. సెలవు మంజూరు ప్రొసీడింగ్స్లో మిగిలిన సెలవు రోజుల సంఖ్యను తప్పనిసరిగా సూచించాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెలవు నిబంధనలు చర్చిద్దాం. ప్రతి క్యాలెండర్ సంవత్సరం జనవరి ఒకటి, జూలై ఒకటి నాడు రెండు విడతలుగా పదిహేను రోజుల పాటు అర్జిత సెలవులను వెకేషన్ డిపార్ట్మెంట్కు చెందని ఉద్యోగులకు జమ చేయాలి. గరిష్ట అర్జిత సెలవు క్రెడిట్ మూడు వందల రోజులు మాత్రమే. ఒకేసారి మంజూరు చేయబడే గరిష్ట అర్జిత సెలవులు నూట ఎనభై రోజులు. ఒకవేళ ఉద్యోగ జీత నష్ట సెలవులో ఉన్న లేదా అతని గైర్హాజరు కాలాన్ని డైస్ నాన్గా పరిగణించినప్పుడు వన్ బై టెన్ వంతు చొప్పున అర్జిత సెలవును తీసివేస్తారు. ప్రతి పూర్తి క్యాలెండర్ నెలకు ఇరవై ఒకటి బై రెండు రోజులు చొప్పున అర్జిత సెలవును లెక్కించాలి. భిన్న భాగాన్ని సమీప రోజుకు రౌండ్ ఆఫ్ చేయాలి. వెకేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల విషయంలో జనవరి ఒకటి, జూలై ఒకటి నాడు రెండు విడతలుగా ఐదు రోజుల చొప్పున అర్జిత సెలవు అకౌంట్లో జమ చేయాలి. ఒకవేళ ఉద్యోగి వెకేషన్ను వదులుకుంటే గరిష్టంగా ఇరవై రోజుల వరకు అదనపు అర్జిత సెలవు జమ చేయబడుతుంది. క్యాలెండర్ సంవత్సరంలో జమ చేయబడిన మొత్తం అర్జిత సెలవుల సంఖ్య ముప్పై రోజులకు మించకూడదు. వెకేషన్ను ఏ రకమైన సెలవుతో కలిపి లేదా ఏ రకమైన సెలవును కొనసాగింపుగా మంజూరు చేయవచ్చును. అర్జిత సెలవు ప్రతి క్యాలెండర్ సంవత్సరంలో జనవరి ఒకటి, జూలై ఒకటి నాడు రెండు విడతలుగా పది రోజుల చొప్పున అర్జిత వేతన సెలవును అడ్వాన్సుగా జమ చేయాలి. ఇది నెలకు ఐదు బై మూడు చొప్పున లెక్కించబడుతుంది. గరిష్టంగా అర్ధ సంవత్సరానికి పది రోజులు మాత్రమే అర్ధవేతన సెలవును జమ చేసేటప్పుడు రోజు భిన్నాన్ని సమీప రోజుకు రౌండ్ ఆఫ్ చేయాలి. ఉద్యోగి అర్ధవేతన సెలవులో సగం మొత్తానికి మించని లీవ్గా మెడికల్ సర్టిఫికేట్పై మంజూరు చేయవచ్చును. ఈ లీవ్ను మెడికల్ సర్టిఫికేట్ లేకుండా కూడా తొంభై రోజుల వరకు అనుమతించిన చదువు కోసం అట్లే అరవై రోజుల వరకు మెటర్నిటీ లీవ్తో కలిపి మంజూరు చేయవచ్చును. లీవ్ not due. శాశ్వత ఉద్యోగికి లీవ్ నాడు సెలవు మంజూరు చేయవచ్చు. ఇది మొత్తం సర్వీస్లో గరిష్టంగా మూడు వందల అరవై రోజులకు మించకుండా కొన్ని నిబంధనలకు లోబడి వైద్య సర్టిఫికేట్పై మంజూరు చేయవచ్చు. లీవ్ not due సెలవును అతని భవిష్యత్తులో సంపాదించే అర్ధవేతన సెలవుల నుండి తీసివేయాలి. తాత్కాలిక ప్రభుత్వ ఉద్యోగులకు కూడా లీవ్ not leave నాడు సెలవును మంజూరు చేయవచ్చును. వారు టీబీ, కుష్టు, క్యాన్సర్, మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే గరిష్టంగా మూడు వందల అరవై రోజులకు మించకుండా మంజూరు చేయవచ్చు. ఎక్స్ట్రాడినరీ లీవ్ తాత్కాలిక ప్రభుత్వ ఉద్యోగికి జీత నష్ట సెలవును గరిష్టంగా మూడు నెలలు, ఆరు నెలలు ఉద్యోగి ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి చేసినట్లయితే, పద్దెనిమిది నెలలు ఉద్యోగి ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి చేసి టీబీ, కుష్టు, క్యాన్సర్, మానసిక అనారోగ్యాలు చికిత్స పొందుతున్నట్లయితే, ఇరవై నాలుగు నెలలు ఉద్యోగి మూడు సంవత్సరాల నిరంతర సర్వీస్ పూర్తి చేసి ఉన్నత చదువులు చదువుటకు మంజూరు చేయవచ్చును. సర్వీస్లో ఉన్నప్పుడు ఎల్టీసీని ఉపయోగించే సమయంలో పది రోజుల వరకు అర్జీ సెలవును నగదుగా చెల్లించడానికి అనుమతిస్తారు. మొత్తం సర్వీస్లో ఇలా నగదుగా చెల్లించబడిన సెలవు అరవై రోజులకు మించకూడదు. ప్రభుత్వ ఉద్యోగికి తన పదవీ విరమణ కంపల్సరీ రిటైర్మెంట్ సమయంలో గరిష్టంగా మూడు వందల రోజుల వరకు ఆర్జిత సెలవులు మరియు అర్ధవేతన సెలవులు కలిపి నగదుగా చెల్లించడానికి అనుమతిస్తారు. ఉద్యోగి ఒకవేళ ఉద్యోగాన్ని వదిలిపెట్టినా, రాజీనామా చేసిన నూట యాభై రోజుల వరకు ఆర్జిత సెలవును నగదుగా చెల్లించడానికి అనుమతించవచ్చును. ఉద్యోగి మరణించిన సందర్భంలో మెడికల్ ఇన్వాలిడేషన్లో కూడా మూడు వందల రోజుల అర్ధజీతపు సెలవును నగదుగా చెల్లించడానికి అనుమతిస్తారు. ఉద్యోగి ముప్పై రోజులకు మించి అర్జిత లేదా సగం జీతపు సెలవును వినియోగించుకుంటే వారికి ఒక నెల జీతంను అడ్వాన్స్గా చెల్లించవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెలవు నిబంధనలను మన రాష్ట్ర సెలవు నిబంధనలతో కలిపి పరిశీలించినప్పుడు చాలా సెలవుల విషయంలో సారూప్యత ఉన్నను కొన్ని సెలవుల విషయంలో భేదాలు కనిపిస్తాయి.